아이 i d n t సంక్రాంతి రోజున సంక్రాంతి పండక్కి ఒక అంటే ఒక సందేశాత్మకమైనటువంటి సినిమాని అందివ్వడం జరిగింది అదేమిటంటే ప్రజలకి సేవ చేసినట్లయితే ఖచ్చితంగా ప్రజల గుండెల్లో ఆ సేవ చేసినటువంటి వ్యక్తి మిగిలిపోతాడు అనేటువంటి ఒక సందేశాన్ని సినిమా మాధ్యమంగా ఇవ్వటం జరిగింది ప్రజాసేవే పరమావధిగా ముందుకు వెళ్ళినట్లయితే ఖచ్చితంగా ప్రజలు ఏ విధంగా పూజిస్తారు అనేటువంటి విషయాన్ని డాకు మహారాజ్ మాధ్యమంగా తెలియజేయడం జరిగింది అండ్ అన్నింటికి మించి బాలకృష్ణ గారి నటన ఏదైతే ఉందో మనం చెప్పుకొని అవసరం లేదు నటసింహం అనేటువంటి విధు ఎనిహ వారికి ఉన్నది అది ఒక రకంగా ఈ సినిమా మాధ్యమంగా మరి ఒక్కసారి ఆవిష్కృతమైందని చెప్పి భావిస్తూ ప్రజలకి ఇంకొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ బాలకృష్ణ గారికి నా అభినందన తెలియజేస్తున్నాను బాబీ గారికి కూడా నా అభినందన తెలియజేస్తున్నాను చిత్ర నిర్మాతకి చిత్ర యూనిట్కి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా అభినందనే తెలియజేస్తున్నాను